ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా మరోసారి తెలంగాణలో ఎలక్షన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక తెలంగాణలో మరో ఎన్నిక నగారం ముగిందనమాట. ఎందుకంటే బీఆర్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు దేశంలో వివిధ రకాల ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో వాటికి సంబంధించి మరోసారి ఎన్నికలు నిర్వహించాలని భారత ఎన్నికల సంఘం అయితే అంటే ప్రకటించడం జరిగింది. ఈ మేరకు బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మరణం ఖాళీగా అంటే మరణం అనేది కారణంతో ఖాళీ అయినటువంటి స్థానంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు నిర్వహించినట్లు సిఈసి అయితే ప్రకటించడం జరిగింది. దీంతో ముఖ్యంగా చూసుకున్నట్లయితే నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు పోలింగ్ నిర్వహించినట్లు ఎన్నికల అధికారులు కూడా తెలియజేశారనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నోటిఫికేషన్ అక్టోబర్ పదమూడున అయితే విడుదల చేయనున్నట్లు కూడా, ఇక ముఖ్యంగా ఆ రోజు నుండే నామినేషన్ ప్రక్రియ చేపట్టినట్టు తెలిపారు. ఈ నామినేషన్లు చివరి తేదీ అక్టోబరు ఇరవై ఒకటి వరకు, నామినేషన్లు స్క్రూటినీ ఇరవై రెండు వరకు, అదేవిధంగా నామినేషన్లు ఉపసంహరించుకోవడానికి చివరి తేదీ వచ్చేసి అక్టోబర్ ఇరవై నాలుగు, పోలింగ్ నవంబరు పదకొండు అయితే జరగనుందనమాట. ఇక ఫలితాలు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదులో వెలువడనున్నాయి. జూబ్లీహిల్స్తో పాటు జార్ఖండ్, మిజోరాం, పంజాబ్ రాష్ట్రాల్లో కూడా ఉప ఎన్నికలు అయితే జరగనున్నాయన్నమాట. ఇందుకు సంబంధించి జూబ్లీహిల్స్ అభ్యర్థిగా కన్ఫామ్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో బీఆర్ఎస్ సంబంధించి అభ్యర్థికి సంబంధించి ముఖ్యంగా ఎవరు మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత బరిలోకి దింపుతుందన్నమాట. ఇక కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైనా దానిపైన ముఖ్యంగా సో కీలక నేతను కూడా దింపడం అయితే జరిగిందనమాట. నవీన్ యాదవ్ను అయితే నిలపడం అయితే జరిగింది. సంబంధించి ముఖ్యంగా జూబ్లీహిల్స్ అభ్యర్థిగా బొంతును ప్రతిపాదించిన ఎంపీ అరవింద్. సో ఇందుకు సంబంధించి కాంగ్రెస్ నేతను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా ప్రకటించాలని ఆ పార్టీ ఎంపీ ప్రతిపాదించడం ప్రస్తుతం చర్చనీయాంశంగా అయితే మారిందనమాట. సో ఈ మేరకు కాంగ్రెస్ నాయకుడు బొంతు రామ్మోహన్ను బరిలోకి దించాలని నిజామాబాద్ ఎంపీ అరవింద్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అయితే కోరడం అయితే జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి మరి దీనిలో ఎవరిని ఫైనల్ చేస్తారు ఏందనేది చర్చ అయితే జోరుగా అందుకుంది.